ములుగు జిల్లాలో ఘనంగా ప్రజాపాలన దినోత్సవ వేడుకలు జరిగాయి. త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క. జిల్లా కలెక్టర్ కార్యాలయ ఆవరణంలో మంగళవారం ప్రజాపాలన దినోత్సవ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఈ వేడుకలకు జిల్లా యంత్రాంగం విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేసింది. ముఖ్య అతిథిగా రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క విచ్చేసి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించిన మంత్రి పుర ప్రముఖులకు, అధికార అధికారులకు ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా ప్రగతిని, సెప్టెంబర్ పదిహేడు ప్రాముఖ్యతను వివరిస్తూ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ వేడుకలో జిల్లా కలెక్టర్ దివాకర్ టీఎస్, ఎస్పీ శబరీష్, అదనపు కలెక్టర్ రెవెన్యూ సిహెచ్ మహేందర్ జీ, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థల ఇన్ఛార్జి సంపత్రావు, ఆర్డీఓ సత్యపాల్ రెడ్డి, పుర ప్రముఖులు, అన్ని శాఖలకు చెందిన అధికారులు, సిబ్బంది, ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలోకి తెలంగాణ దేశం మన భారతదేశంలో విలీనమైన ఈ రోజు ఒక సాక్ష్యంగా నిలిచే ఈ రోజు.
दो लाइन में चलेगा नहीं नहीं मुड़ वैसे तेज चल।
పదిహేడవ తేదీకి ఒక విశిష్టత ఉంది. డెబ్బై ఆరు సంవత్సరాల క్రితం ఇదే రోజున మన తెలంగాణ భారతదేశంలో అంతర్భాగంగా మారింది. రాచరిక పాలన నుండి ప్రజాస్వామిక దశలోకి పరివర్తన చెందినది. మన స్వతంత్ర సమరయోధులు, మేధావుల దూరదృష్టి, ప్రభావవంతమైన చర్యల వల్ల భారతదేశం ఒక శక్తివంతమైన గణతంత్రంగా అవతరించింది. భారతదేశ నిర్మాణంలో తెలంగాణ ప్రజలు భాగం పంచుకొని డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రజా ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడును తెలంగాణ ప్రజా పాలనా దినోత్సవంగా ఘనంగా జరుపుకుంటున్నాం. తెలంగాణ ప్రజాస్వామిక స్వేచ్ఛ పొందడం కోసం ఆదివాసీ పోరాట యోధుడు కొమ్రం భీం తన అమరత్వంతో చరిత్రను లిఖించిన దొడ్డి కొమరయ్యలతో పాటు నాటి పోరాటానికి నాయకత్వం వహించినటువంటి మహనీయులు రావి నారాయణ రెడ్డి గారు, స్వామి రామానంద తీర్థ, భీమిరెడ్డి నరసింహారెడ్డి, వీరవనిత చాకలి ఐలమ్మ, ప్రజా ఉద్యమానికి సేనాధిపతిగా నిలిచిన ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమలాదేవి, బొమ్మగాని ధర్మభిక్షంగౌడు, దేవులపల్లి వెంకటేశ్వరరావు, బద్దం ఎల్లారెడ్డి వంటి ప్రజా నేతల త్యాగాలను సగర్వంగా స్మరించుకుందాం. తమ ఆకాంక్షలతో, తమ అక్షరాలతో ప్రజల్లో ఉత్తేజాన్ని నెలకొల్పిన సురవరం ప్రతాపరెడ్డి, ప్రజాకవి కాళోజీ, ముగ్దుం మైనుద్దీన్, దాశరథి కృష్ణమాచార్య, సుద్దాల హనుమంతు, బండి యాదగిరి, షోయబుల్లా ఖాన్ వంటి సాహితీ మూర్తులకు ఘనమైన నివాళులు అర్పిద్దాం. ఈ సందర్భంగా తెలంగాణ ప్రజా ప్రభుత్వం ఏర్పడుతున్న ఈ సందర్భంగా తెలంగాణ ప్రజా ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలను, అలాగే ములుగు జిల్లా సమగ్ర అభివృద్ధికి అమలు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల ప్రగతిని మీకు వివరించడానికి సంతోషిస్తున్నాను. మహాలక్ష్మి పథకం అమలు. హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలలో రెండు గ్యారంటీలను ప్రభుత్వ బాధ్యతలు ప్రభుత్వం బాధ్యతలు స్వీకరించిన నలభై ఎనిమిది గంటల్లోనే అమలు ప్రారంభించి చరిత్ర సృష్టించింది. ఆడబిడ్డలకు తొలి ప్రాధాన్యత ఇస్తూ రాష్ట్ర నలుమూలలకు ఎక్కడి నుండైనా ఎక్కడికి అనా పైసా ఖర్చు లేకుండా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించడానికి అవకాశం కల్పించాం. జిల్లాలో ఇప్పటి వరకు యాభై నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల మంది మహిళలు ఉచితంగా ప్రయాణించారు. ఇరవై ఎనిమిది కోట్ల డెబ్బై రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలకు పైగా మహిళలకు ఆదా చేయడం జరిగింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంపు. రాష్ట్రంలోని నిరుపేద సైతం కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్లి ఖరీదైన వైద్యాన్ని పొందాలనేటువంటి లక్ష్యంతో ప్రభా ప్రజా ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా అందించే వైద్య చికిత్సలకు పరిమితిని ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయలకు పెంచడం జరిగింది. కొత్తగా నూట అరవై మూడు చికిత్సలను ఈ పథకంలో చేర్చింది. మొత్తం పద్దెనిమిది వందల ముప్పై ఐదు చికిత్సలకు గాను పది లక్షల రూపాయల వరకు ఉచితంగా వైద్యం అందుతుంది.